తిరుమల శ్రీవేంకటేశ్వరుని దర్శనానికి భక్తులు ప్రపంచం నలుమూలల నుంచి వస్తుంటారు. ఇందుకోసం ముందుగానే దర్శనం టికెట్లు బుక్ చేసుకుంటారు. అలాగే స్వామివారి సేవలో పాల్గొనాలని ఎందరో భక్తులు తహతహలాడుతారు. ఎప్పుడెప్పుడు సేవా టికెట్లు విడుదల చేస్తారని ఎదురుచూస్తారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. టీటీడీ తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల మే నెల లక్కీ డిప్ కోటాను విడుదల చేసింది టీటీడీ. ఫిబ్రవరి 18 మంగళవారం ఉదయం 10 గంటలకు అధికారిక వెబ్సైట్ ttdevasthanams.ap.gov.in ద్వారా విడుదల చేసింది. ఈ సేవా టికెట్ల రిజిస్ట్రేషన్ కోసం ఫిబ్రవరి 18 నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని తెలిపింది. లక్కీ డిప్ ద్వారా ఈ టికెట్లు పొందిన భక్తులు 20 నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు డబ్బులు చెల్లిస్తేనే టికెట్లు మంజూరవుతాయని పేర్కొంది. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు కోటాను ఫిబ్రవరి 21న మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేయనుంది. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టోకెన్లు మే నెల కోటాను ఫిబ్రవరి 21న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తుంది. ఫిబ్రవరి 22న ఉదయం 10 గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లకు సంబంధించి మే నెల కోటాను ఆన్లైన్లో విడుదల చేస్తుంది. శ్రీవాణి టికెట్ల మే నెల కోటాను ఫిబ్రవరి 22వ తేదీ ఉదయం 11 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తుంది. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారి కోసం మే నెల ఉచిత ప్రత్యేక దర్శన టికెట్లను ఫిబ్రవరి 22న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తుంది. మే నెల ప్రత్యేక దర్శన టికెట్ల కోటాను ఫిబ్రవరి 24న ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తుంది. తిరుమల మరియు తిరుపతిలో మే నెల గదుల కోటాను ఫిబ్రవరి 24 మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంచనుంది.